మోహినికుంట మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామంలో మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణం ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖమయంగా ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. గత సంవత్సరం స్వామివారి కళ్యాణానికి వచ్చినప్పుడు మళ్లీ వచ్చే కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యేగా రావాలని కోరుకున్నానని, స్వామివారి ఆశీస్సులతో వేములవాడ నియోజకవర్గ ప్రజల దయతో ఎమ్మెల్యేగా విజయం సాధించానని తెలిపారు.
సింగాపూర్ గ్రామంలో ప్రతి ఏటా శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా స్వామివారి సన్నిధిలో జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి స్వామివారిని ఆ కళ్యాణోత్సవంలో దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బాగా పడి, బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఆయుర్వేదంతో ఉండాలని చెప్పిన సందర్భంగా ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, గతసారి కళ్యాణోత్సవంలో వచ్చినప్పుడు స్వామివారిని మొక్కుకోవడం జరిగింది. వచ్చే కళ్యాణోత్సవంలో శాసనసభ్యులు దర్శించుకునే భాగ్యాన్ని కలిగించమని ఆ అవకాశం కల్పించిన ఆ శ్రీ నర్సింగాపూర్ గ్రామ శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామివారికి ఈరోజు మరి దర్శించుకొని వారికి ఈ సందర్భంగా మొక్కులు కూడా మరి వారికి మొక్కడం జరిగిందన్న మాట చెబుతూ, వారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి. ఈరోజు ఓ ఆనందమయమైనటువంటి ఆలోచనతో ఈరోజు స్వామివారిని దర్శించుకున్న మాట ఈ సందర్భంగా చెప్తూ, నన్ను ఆహ్వానించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ, గ్రామానికి సంబంధించిన పెద్దలు, పూజారులు అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను, అభినందనలు అందిస్తాను. అందరికీ శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను.